తెలుగుదేశం అభ్యర్థి మా సైకిల్ గుర్తు కొట్టండి అమ్మా, సైకిల్ గుర్తు కొట్టండి. తెలుగుదేశం అభ్యర్థి
రండి రండి బాబు.
అడుగుండే కుక్కలు కాకుండా పట్టా వచ్చింది. ఇప్పుడు నాకు ఇదంతా తలమని చెప్పినారు సార్. ఈ బాబునా ఇప్పుడు సార్ నాకు రోడ్డు కాలు రోడ్డు నీళ్ళు నీళ్ళు పట్టట్టు చేయండి. మోటు మొత్తం నేను వేపిస్తాను.
ఓకే ఓకే జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ప్రసాద్ గెలుస్తాడు, గెలిచినాక మీకైతే సాయం చేస్తాడు.
నాలుగు వేలు వస్తుంది సైకిల్ గుర్తు ఓటేస్తే, చంద్రబాబు నాయుడు గెలిపిస్తే వచ్చే నెల నుంచి నాలుగు వేలు వస్తుంది. సైకిల్ గుర్తు ఓటేయాల.
మీ ఆశీస్సులు కానీ కావాలన్నా కదా.
ఎమ్మెల్యేకి ఎంపీకి రెండింటికి అమ్మా.
మీ ఆశీస్సులు అభ్యర్థి మంచి వ్యక్తి.
నా ఎవరైనా కానీ నా సైకిల్ గుర్తు ఓటు.
నేను నలుగురు చెప్పి
ఆరో డివిజన్ లో ప్రచారం చేయడం జరుగుతోంది. నీరుగంటి వీధి వేణుగోపాలరావు నగర్ లో ప్రచారం చేయడం జరుగుతోంది. ఇక్కడ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. వచ్చేది మన ప్రభుత్వమే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకుంటున్నాం మనం అని చెప్పేసి కంఠబద్ధంగా మొత్తం ఈ డివిజన్ మొత్తం గట్టిగా చెప్తున్నారు. అలాగే నిన్న రోజున ఇక్కడ వర్షం బాగా వచ్చింది. ఎక్కడ చూసినా గానీ వాటర్ ఆగిపోయి ఉన్నాయి, అసలు వాటరే పోలేదు. నిన్న కొన్ని చోట్ల వర్షం వచ్చేటప్పుడు పర్యటిస్తే ఎక్కడ చూసినా నీళ్లు ఆగిపోయినాయి. ఆ నీళ్లు ఇంకా ఇప్పుడు కానీ ఇంకా క్లియర్ చేయలేదు. ఇది గత నలభై ఏళ్ళలో ఇప్పుడుండే ఎమ్మెల్యే నాలుగు సార్లు ఎంపీగా ఉన్నాడు, అంతకుముందు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన చేసిన అభివృద్ధి ఇలాగే ఇంకొకసారి అవకాశం ఇస్తే అనంతపురం సర్వనాశనం అయిపోతుంది, అభివృద్ధి అనేది ఉండదు. జగన్మోహన్ రెడ్డి వస్తే అసలు అనంతపురమే కాదు ఆంధ్ర రాష్ట్రం మొత్తం నాశనం అయిపోతుందని చెప్పి తెలియజేస్తాము.
అంటే అనంతపురం అర్బన్లో దాదాపు నాలుగు వేల చేసేసి అభివృద్ధి పనులు చేశారు. అంటే మీరు రాత్రి ఆ, వర్షం వచ్చిన తర్వాత కాలనీలో పర్యటించారు. అంటే ఏ ప్రజలు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళ నుండి ఎలాంటి?
ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు?
నాలుగు వేల కోట్లు కాదు, నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టింటేనే పెట్టింటే చాలు మొత్తం అనంతపురం అంతా బ్రహ్మాండంగా ఉండేది. నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టినామని చెప్పేసి చెప్తున్నారు. నాలుగు వేల కోట్లు వాళ్ళు జేబుల్లో వేసుకున్నారు తప్ప ఖర్చు పెట్టింది ఏమీ లేదు. నిన్నటి రోజున చూస్తే డ్రైనేజ్ సిస్టమ్ ఎంత అస్తవ్యస్తంగా ఉందంటే ఎక్కడే గాని కనీసం నీళ్లు పోయిన దాఖలాలు లేవు. ఎక్కడ చూసినా మోకాళ్ళ లోతు నీళ్లు నిల్చొని ఉన్నాయి.
ప్రజలు ప్రజలు ఏం చెప్తారు?
ఇరవై నిమిషాల వర్షానికే అంత ఉంటే వర్షాకాలంలో రోజులు తరబడి వస్తూ ఉంటుంది. అది ఇంకా ఎంత ఉంటుందో మీరు ఊహించుకోవాలి. లాస్ట్ టైం వర్షం వచ్చినప్పుడే మొత్తం నడిమొక్క బాగా ఇళ్ళకి సగం ఇళ్ళకి నీరు వచ్చినాయి. ఇప్పటి వరకు ప్రొడక్షన్ వాళ్ళు ఇంకా చేసిన దాఖలాలు కానీ లేవు.
అలా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అన్నాడు.
ప్రజలు ఏమనుకుంటున్నారు?
అధికారంలోకి వచ్చి ఐదేళ్లు మాటలతోనే కాలయాపన చేశాడు. ఈయనకి ఓటు అడిగే హక్కు ఉందంటారా లేదా?
గత ఐదేళ్లలో కొంచెం క్యాన్వాస్ చేసినప్పుడు నేను వచ్చిన మూడు నెలల లోపలే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొస్తానని చెప్పి చెప్పాడు. కనీసం దాన్ని దాఖలా ఎక్కడే కానీ మొదలుపెట్టిన దాఖలాలు కానీ లేవు. కనీసం దాన్ని డెవలప్ చేద్దామనే ఆలోచన కానీ లేదు. లాస్ట్ టైం ప్రచారం చేసేటప్పుడు నేను అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చుకోలేకపోతే నెక్స్ట్ టైం నేను కండక్ట్ చేయను, ఎమ్మెల్యేగా ఉండను అని చెప్పి చెప్పాడు. కానీ ఏ మొహం పెట్టుకొని ఈరోజు ఓట్లు అడుగుతున్నాడో అనంత వెంకటరామిరెడ్డి గారు అర్థం కావట్లేదు.
సార్, రాత్రి పబ్లిక్ కొద్దిగా మంది మీతో మాట్లాడినారు, ఏం
ఇదే ఎక్కడ వర్షం వస్తుంది, వర్షం పది నిమిషాలు వచ్చేస్తే ఎక్కడికెక్కడ నీళ్లు నిలిచిపోతున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. డ్రైనేజ్ వ్యవస్థ దరిద్రంగా ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు.
మీరు ఏం హామీ ఇచ్చారు సార్?
మా నాయకుడే మొన్న హామీ ఇచ్చాడు. ఇమీడియట్ గా మా నాయకుడు సీఎం అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్ గా under ground drainage dumping yard చేస్తా అని చెప్పేసి తెలియజేస్తాం.